Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 140 square yards north face house. దీని పక్కనే 130 sq yards. ఇది వచ్చేటప్పటికి 130 sq yards. ఇది కూడా North FACE house. ఈ రెండు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది NAGARAM నుంచి rampally కి వెళ్ళే దారిలో వస్తుందండి. rampally దగ్గర కాదు, NAGARAM నుంచి rampally కి వెళ్ళే దారిలో వస్తుంది. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ప్రైమ్ కాలనీ. అంటే కాలనీ కూడా మొత్తం డెవలప్ అయిపోయిందండి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు మొత్తం టోటల్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. చూడండి, టోటల్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు. మీకు మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. At the same time with device తోటి ఆల్ డైమెన్షన్స్ చూపిస్తానండి. ఈ డివైస్ తోటి ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. సో రోడ్డు మించి కార్ పార్కింగ్, సింపుల్గా కార్ పార్కింగ్ వెళ్ళే దారి ఇది. సో ఇది కార్ పార్కింగ్ టైల్స్ ఇచ్చారు ఇక్కడ, parking area. So fall ceiling designs with లైట్స్తో సహా అంతా పెట్టేశారండి. చాలా బాగుంది. నేను అన్ని చూపిస్తాను. ఇల్లు చాలా బాగా చేశారండి. ఓకే, ఫస్ట్ పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం. 14.130. ఒక సుడాన్ వెహికల్ వచ్చేస్తుందండి, నేను చూపిస్తాను అది. 11.820. ఓకే, సో ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, పెద్ద వాటర్ సంప్ వస్తుందండి, వాటర్ సంప్ వస్తుంది. సో గేట్కి ఆల్రెడీ లైట్స్ పెట్టేశారు ఇక్కడ. ఈ లైట్ వీడియోలో అలా వస్తుంది. Light working fine. Okay, fall ceiling లైట్స్తో సహా పెట్టేశారు. ఇది జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అండి. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్కి గ్రనైట్ వేశారండి. స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసింది. పైనుంచి వర్షం పడకుండా ఇక్కడ రేకులు వేస్తారు. యాక్చువల్గా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్కి ఇలా చెయ్యరు, కానీ ఈయన చేశారు బిల్డర్. అండ్ వాష్ ఏరియా, నార్త్లో ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. Okay, so front area wash area చూపించాను. ఈ టైల్స్ చూడండి, ఫ్రంట్లో ఉన్న టైల్స్ చాలా ఎఫెక్టెడ్ టైల్స్ అండి. అంటే I mean to say కొత్తగా పెడుతున్నారు ఈ టైల్స్, చాలా బాగుంటుంది లుకింగ్ వైజ్. ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పటికి original teak wood, double door ఇచ్చారు, ఒరిజినల్ టేక్ వుడ్. సో ఇక్కడ చూడండి, వినాయకుడి లైటింగ్ పెట్టారు. సో లైటింగ్స్ అన్ని చాలా బాగా ఎక్స్ట్రాడినరీ పెట్టారండి లైటింగ్స్ అన్ని. అండ్ మెయిన్ డోర్ చూడండి, ఇది విత్ కార్వింగ్ చేస్తారు. యాక్చువల్గా కార్వింగ్ అంటే పాలిషింగ్ అవ్వలేదు. కొంచెం పాలిషింగ్ అయిన తర్వాత లుకింగ్ వైజ్ చాలా బాగుంటుందండి door. Complete teak wood, original teak wood door. So main హాల్లో మొత్తం మార్బుల్ వచ్చిందండి, కంప్లీట్ మార్బుల్ వేశారు. Fall ceiling lights, decoration lights సహా పెట్టేశారు. చాలా బాగా వచ్చింది. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి నేను అది చూపిస్తాను క్లియర్గా. పొడవు చూస్తున్నాం ఇప్పుడు మెయిన్ హాల్ 17.710.
8.865. సో దీంట్లో ఇది చూడండి, ఇక్కడ ఈ లైటింగ్ ఉన్నాడు, ఈ ఫాల్ సీలింగ్ లైట్స్ సహా పెట్టారు. And this is the TV area, TV area ఇది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి విండోస్, కామన్ విండోస్ అండి ఇవి, common windows. Okay, and this is the dining area. So dining area కూడా చాలా పెద్దదిగా వచ్చింది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూద్దామా. 6.330 అడ్డం, 12 కరెక్ట్గా 12 వచ్చింది. ఇది వచ్చేటప్పటికి పొడవు. సో ఇక్కడ డైనింగ్ ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఈ గోడ వచ్చింది కదా, ఈ గోడ నుంచి ఇటువైపు వాష్రూమ్ ఇచ్చారు. అంటే మెయిన్ హాల్లో ఈ వాష్రూమ్ కనబడదు అనమాట మనకు. సో కామన్ వాష్రూమ్ వచ్చేటప్పటికి ఇక్కడ వచ్చింది మీకు. ఈ వాష్రూమ్ మనకు కనబడదు. ఇది Indian style of washroom వచ్చింది. వాష్రూమ్లో కామన్గా గీజర్ పాయింట్స్ ఇచ్చేస్తారు మీకు. ఈ టైల్స్ అవి చూడండి, చాలా బాగా ఇచ్చారు వాష్రూమ్లో. So this is the children's bedroom. నేను చెప్పాను కదండి, ఫాల్ సీలింగ్ లైట్స్ వస్తున్నా అంతా పెట్టేశారని. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజెస్ చూపించేస్తాను, సైజెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఇది పర్ఫెక్ట్గా ఉందా లేదా సైజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మనకు 6x6 cards వస్తాయా లేదా. 12.825, 10.215. దీంట్లో 6x6 cards వచ్చేస్తాయా. దీంట్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. అండ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. సో వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. At the same time AC points, బెడ్రూమ్స్లో AC points ఉంటాయి. Door patterns common, internal door patterns అన్నీ ఇలానే ఉంటాయి. సో ఇక్కడి నుంచి మీకు లైటింగ్స్ చూడండి, హాల్లో పెట్టిన లైటింగ్స్. సో ఇలా పెట్టారు. అట్ the same time ఇక్కడ టీవీ ఏరియాలో ఇక్కడ ఒక చోట ఇలా పెట్టారు. సో లైటింగ్స్ డిఫరెంట్గా పెట్టారు కావాలని. So looking wise appearance point of వ్యూలో this is the master bedroom. 6x9 cot వేసుకోవచ్చు. నేను 6x6 cots వేసుకున్నా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. మీ ఇష్టం, అది చాయిస్. చూడండి ఒకసారి, 14.575, at the same time 9.845. దీంట్లో 6x9 వస్తుందా? అండ్ 6x6 వేసుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. 6x9 కూడా వేసుకోవచ్చు, కొంచెం కంజెస్టెడ్ అవుతుంది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, AC points. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసి టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారండి. ఇది western style of washroom అవుతుంది. So this is the tile, western tile of washroom అవుతుంది. At the same time puja room. ఇప్పుడు నేను హాల్లోంచి బ్యాక్ సైడ్ తీసుకెళ్తున్నాను. ఇది మీకు ఇక్కడ పూజా రూమ్ వస్తుంది. అట్ the same time ఇక్కడ చూడండి కిచెన్, ఆగ్నేయంలో, ఎగ్జాక్ట్లీ ఆగ్నేయంలో కిచెన్. కిచెన్ చాలా విశాలంగా ఇచ్చారు. ఒకసారి కిచెన్ స్పేసెస్ చూద్దాము. 10.650, 9, కరెక్ట్గా 9 వచ్చింది. సో చాలా విశాలమైన కిచెన్ చూడండి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు, చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. పైన సజ్జలాగా ఇచ్చారు. కిచెన్లో కూడా లైటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టారు చూడండి. సో లైట్స్ నేను ఆన్ చేయలేదు, లైట్ ఆన్ చేసి చూస్తాను. So light, steel wash basin and tiles. So ఇక్కడ విండో ఇచ్చారు, టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి చాలా షెల్ఫ్స్ వచ్చాయి. మోడలర్ కిచెన్ చేసుకునే వీలుగా షెల్ఫ్స్ అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి ఇక్కడ పవర్ పాయింట్, ఎగ్జాస్టర్ పాయింట్కి ఇక్కడ పవర్ పాయింట్ ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ ఏరియాలో నేను వాష్ ఏరియా ఉంటుందని చెప్పాను కదా, సో ఒక్కసారి తీసుకెళ్తున్నాను బ్యాక్ సైడ్ ఏరియాకు. అంటే ఇక్కడ డోర్ ఇచ్చారు కదా, ఈ డోర్ నుంచి మనం బయటకు వెళ్దాం. So this is the back side area, wash area. So ఇంటి చుట్టూతా స్పేస్ ఉంది, చాలా స్పేస్ వచ్చింది ఇంటి చుట్టూతా. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 77 lakhs, 140 square yards. 130 square yards అయితే కనుక 75 lakhs. ఓకేనండి, thank you అండి, thank you very much.